Mytri media news ఛానల్కు స్వాగతం.
ఈరోజు
కొద్దిగా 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 ఓకే ఓకే.
మన ప్రియతమ నేత, ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల ఆరాధ్య దైవం, దివంగత నేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి ఉత్సవాన్ని ఈరోజు కావలిలో జరుపుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులకు, కార్యకర్తలకు, మా అక్క చెల్లెమ్మలకు, మా సోదరులకు, వైయస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, అదేవిధంగా వివిధ పదవుల్లో కొనసాగుతున్న మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీలు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా మీడియా సోదరులకు, మా కావలి నియోజకవర్గ ప్రజలకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. టీవీ ఫైవ్ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశానికి సంబంధించిన మీడియాస్ కావచ్చు, ఏ విధంగా మా మీద రాత వేస్తున్నాయో, లేనిపోయిన అభాండాలు వేస్తున్నాయో, మేము ఎన్ని వేసినా, ఎన్ని కష్టాలు పెట్టినా, జైలు పంపించినా ఇక్కడ మాత్రం బెదిరేది లేదు, తొనికేది లేదు. మాలో ప్రవహిస్తున్నది వైఎస్ఆర్ రక్తం. వైఎస్ఆర్ ఆశయాలకి అనుగుణంగా పేదల కోసం ఎప్పుడు కూడా పని చేస్తాం అని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎప్పటికైనా తెలుగుదేశం నాయకులు కూడా గుర్తుపెట్టుకొని మీరు అధికారంలో ఉన్నారు, ఐదు సంవత్సరాలు మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి. కావలి నియోజకవర్గానికి మంచి మంచి చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. లేదంటే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గ ప్రజల కోసం ముందుంటాం, వారి ప్రయోజనాలు కాపాడడానికి ముందుంటాం. సమస్యలు తీరే వరకు పోరాటాలు ఆగవు. కాబట్టి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం మనం అందరం కూడా పని చేయాలని, ఆయన ఈరోజు లేకున్నా కూడా మన గుండెల్లో ఎప్పుడు కూడా చిరస్థాయిగా పేద పేద యొక్క గుండెల్లో ఉంటాడని తెలియజేస్తూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మన పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచు. ఎలక్షన్స్ అయిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మాట నమ్మి ప్రజలు మోసపోయారని చెప్పారో లేదా ఏవీఎంస్ ఈవీఎంస్ వల్ల మోసం చేశారని చెప్పారో తెలియదు. కానీ ఈరోజు ఎలక్షన్స్ అయిపోయినాయి. తెలుగుదేశం వాళ్ళు గతంలో నాలుగు సంవత్సరాలు ఎక్కడా బయటకు రాలేదు. మనం కూడా ఒక రెండు సంవత్సరాలు అదేవిధంగా ఉందామని చాలా మంది అనుకుని ఉండొచ్చు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నైజం అది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేద ప్రజలకి అండగా ఉండే వ్యక్తి. ఆయన నేర్చుకుంది రాజశేఖర రెడ్డి గారు అదే ఒక్కటే. అందుకే ఈరోజు పది నెలలు ప్రభుత్వం వచ్చి ఈరోజు ఇంత వ్యతిరేకత వస్తుంది. పేద ప్రజలకి మనం అండగా ఉండాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా నెరవేర్చడం లేదు. వారికి అండగా ఉండాలని చెప్పి ఈరోజు ఇప్పుడే మనమంతా కూడా జనాలు పోదాం, ప్రజలకి తెలియజేద్దాం. జరుగుతున్న మోసం వారందరికీ తెలుసు కాబట్టి ఈరోజు జనం కూడా అవన్నీ కూడా మనకి చెప్పేదానికి ఏ విధంగా వస్తున్నారు, వారి కష్టాలు ఈ విధంగా ఉన్నాయని తెలియజేసేదానికి రోడ్ల మీదకి ఏ విధంగా వస్తున్నారో ఇవన్నీ కూడా తెలుసుకోవాలి, ప్రజలకు చెప్పాలి. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేశాడు, ఏ విధంగా పథకాలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు ఇవ్వకుండా ఏ విధంగా మోసం చేశాడు, ఇవన్నీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకి విపరీతంగా మీరంతా కూడా అండగా నిలబడటం చాలా సంతోషం. తప్పకుండా మనం పేద ప్రజల కోసం పనిచేద్దాం, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగిద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు అడుగుదాడు నడుద్దాం, జగనన్నకి అండగా ఉందాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడ కూడా భయపడకుండా ఈరోజు జగనన్న వెంట నడుస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి అండగా మనం ఉంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూస్తున్నాం కావలి నియోజకవర్గంలో కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే ఈరోజు ప్రతి ఒక్కరి గుండెలో ఉన్న వ్యక్తి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి పథకాలు పేద ప్రజల కోసం ప్రవేశపెట్టాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన పెట్టిన పథకాలు ఈరోజు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు కూడా వాటిని తీయాలి అని టచ్ చేయాలంటే ఇప్పటికీ కూడా వణుకు. అటువంటి గొప్ప పథకాలని పెట్టిన నేత వైయస్ రాజశేఖర రెడ్డి గారిని ఘనంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజలంతా బాగుండాలి, మన పిల్లలంతా కూడా బాగుండాలి, వారి కుటుంబాలు బాగుండాలి, వారు ఆర్థికంగా బలోపేతం అవ్వాలి అని తలంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో అనేక లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకునే దానికి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని పెట్టి ఏ విధంగా ఎంతో మంది లక్షల మంది విద్యార్థిని విద్యార్థుని ఇంజనీర్గానో డాక్టర్గానో చేసిన ఘనత వైయస్ రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తా ఉంటాడు, మనం విద్యార్థులకి ఏదైనా ఆశిస్తున్నామంటే అది విద్య. అటువంటి ఆస్తిని ఇవ్వడానికి ముఖ్య కారణమైంది వైయస్ రాజశేఖర రెడ్డి గారిని ఈరోజు ప్రతి ఒక్క తెలుగు వారు కూడా గర్వపడుతున్నారు. దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు కావచ్చు, చేస్తున్న వారు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, అందరం కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని ఈరోజు ఏ విధంగా ఉన్నత స్థానానికి పోయారో ఒక్కసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. ఒక్కసారి ఈరోజు ఆ కుటుంబాన్ని కూడా ఆర్థికంగా బలోపేతమయ్యాయంటే అర్థమవుతా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, రైతుల కోసం ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఉచిత కరెంట్ ఇచ్చాడు, రుణమాఫీ చేశాడు, రైతులకి అండగా ఉంటూ అపర భగీరథుడిగా ఏ విధంగా అనేక ప్రాజెక్టులు ప్రారంభించి కంప్లీట్ చేసి ఏ విధంగా రైతాంగాన్ని ఆదుకున్నాడో కూడా మనందరికీ తెలుసు.